కోకో గింజలు కొనుగోలు ధర సమస్యలపై కోకో రైతులకు న్యాయం జరిగే వరకు పోరాడతాము అని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర నాయకులు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సానుకూల నిర్ణయం కోసం న్యాయం కోసం ఎదురు చూస్తాము అని, లేని పక్షంలో కోకో రైతుల పోరాటాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఏలూరు అన్నే భవన్లో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల రాష్ట్ర నాయకులు విలేకరులు సమావేశాన్ని నిర్వహించారు.
మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర అరికట్టాలి. కంపెనీల మోసాలను, కంపెనీల మోసాలను, కంపెనీల మోసాలను వర్ధిల్లాలి. కోకో రైతుల ఐక్యత. కోకో గింజలు వెంటనే వర్ధిల్లాలి. కోకో రైతుల ఐక్యత. ఆదుకోవాలి కోకో రైతులను, కోకో రైతులను, కోకో రైతులను ఇవ్వాలి. కోకో గింజల అంతర్జాతీయ మార్కెట్ ధర, కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర, అంతర్జాతీయ మార్కెట్ ధర అరికట్టాలి. కంపెనీల మోసాలను, కంపెనీల మోసాలను, కంపెనీల మోసాలను వర్ధిల్లాలి. కోకో రైతుల ఐక్యత. కోకో గింజలు వెంటనే. కోకో రైతులు తీవ్ర నష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రధానంగా ఈ సమస్య మీద గత నెల రోజులుగా మేము పెద్ద ఎత్తున రోడ్లెక్కి ఆందోళన చేస్తూ ఉన్నాం. మార్చి 6వ తారీఖున ఏలూరు కలెక్టరేట్ ముందు వందలాది మంది కోకో రైతులతోటి మహాధర్నా కూడా నిర్వహించిన పరిస్థితి ఉన్నది. అయితే ప్రభుత్వంలో చలనం వచ్చింది, చర్చలు జరిపారు. దఫాదఫాలుగా ఇప్పటికీ చర్చలు నడిచినాయి. నిన్ననే రాష్ట్ర వ్యవసాయ ఉద్యాన శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఇవాళ కోకో రైతుల సంఘం ప్రతినిధులు, అట్లాగే కంపెనీలతోటి, అలాగే ఉద్యాన శాఖ ఉన్నతాధికారులతోటి ఒక రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర సచివాలయంలో నిన్న చర్చలు జరపడం, సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కోకో రైతులకు సంబంధించిన విషయాల మీద నిన్న చర్చించారు. మంత్రి గారు కూడా తగు ఆదేశాలని ఇవ్వడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కోకో రైతులకి ఇంకా న్యాయం జరిగిన పరిస్థితి లేదు. కంపెనీలు నాటకాలు ఆడుతూ ఉన్నాయి, దోబూచులు ఆడుతూ ఉన్నాయి. ఇవాళ సిండికేట్గా మారిపోయి రైతుల్ని మరింత నష్టపరిచే పద్ధతుల్లో కంపెనీల యొక్క పరిస్థితి ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. అయితే గౌరవ మంత్రివర్యులు గారికి అన్ని విషయాలు కూడా అర్థమైంది. వారు చెప్పింది ఒకటి ప్రధానంగా వర్షాకాలపు గింజ, అన్సీజన్ గింజ ఏదైతే ఉన్నదో అన్సీజన్ బీను రైతుల దగ్గర ఉండిపోయింది, అది కొనుగోలు కావడం లేదు. వందల టన్నులు ఇవాళ రైతుల దగ్గర ఉండిపోవడంతో పెట్టిన పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేక ఇవాళ కౌలు రైతులు అయితే అల్లాడిపోతూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో అన్సీజన్ బీన్కి వెంటనే ధర నిర్ణయించి ఆ బీన్